మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న Vishwambhara మూవీపై అభిమానుల్లో ఊహించని స్థాయిలో హైప్ నెలకొంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఫాంటసీ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్ట్కి టీజర్ రూపంలో వచ్చిన ఫస్ట్ లుక్ మంచి స్పందన పొందింది. చిరంజీవి లుక్ కొత్తదనం, విజువల్స్ గ్రాండ్గా ఉండటంతో సినిమాపై అంచనాలు పెరిగాయి. ఈ నేపథ్యంతో తాజాగా విడుదలైన తొలి పాట రామ రామ ఇప్పుడు ఓ పవర్ఫుల్ ట్రెండ్గా మారింది. అందులోనూ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయానికి ఏంటంటే, మొదట ఈ పాటపై ఎలాంటి సెన్సేషన్ లేనట్టు కనిపించినా ఆన్లైన్ ప్రేక్షకుల్లో ఊహించని స్థాయిలో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. స్లోగా స్టార్ట్ అయిన ఈ పాట ఇప్పుడు యూట్యూబ్లో 25 మిలియన్లకు పైగా వ్యూస్ సాధించి Megastar మేనియాను మళ్లీ రీడిఫైన్ చేస్తోంది. అటు పాట విషయంలోనూ ఇటు లిరిక్స్లోనూ అందరి హృదయాలను తాకిన మెసేజ్ ఉండటమే ఈ విజయానికి కారణమని మ్యూజిక్ లవర్స్ చెబుతున్నారు. ఈ పాటలో చిరంజీవి భక్తిభావం కలగలిసిన స్టెప్పులు, ఆయన ముఖంలో ప్రతిబింబించే భావప్రకటన, స్క్రీన్పై ఆయన ఉన్నత స్థాయి ప్రెజెన్స్ అన్నీ కలిసి పాటను మరింత ఆకర్షణీయంగా మార్చాయి. చిరు మాస్ మూమెంట్స్కి పూర్తి విరుద్ధంగా ఆయనలోని భక్తివేదనను ఈ పాట వెలికితీసింది. ఇది ఒక యాక్షన్ స్టార్ నుంచి కనిపించే ఊహించని కోణం కావడంతో ఈ డిఫరెంట్ ట్రాక్ మెగా ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్ను కూడా అట్రాక్ట్ చేసింది. MM Keeravaani సంగీతం ఈ పాటలో మరో ఎత్తుకు ఎక్కింది. Shankar Mahadevan గొంతులో భక్తిరసాన్ని చిలికిన తీరుకు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. సంగీతం, ఆలాపనలు, బ్యాక్ గ్రౌండ్ స్కోర్ అన్నీ కలిసి ఒక భక్తిమయ దివ్య యాత్రను తలపిస్తున్నాయి. Vishwambhara సినిమా థీమ్కు అనుగుణంగా కీరవాణి ఈ పాటను అద్భుతంగా డిజైన్ చేశారని మ్యూజిక్ క్రిటిక్స్ చెబుతున్నారు. ఈ పాటతో పాటు సినిమా గురించి ప్రేక్షకుల్లో కొత్త రకమైన ఆసక్తి మొదలైంది. ఇది పూర్తిగా మైథలాజికల్ కాన్సెప్ట్తో తెరకెక్కుతున్న పాన్ వరల్డ్ సినిమా కావడంతో చిరంజీవి తాజా ప్రెజెంటేషన్ ఎలా ఉంటుందన్న దానిపై చర్చ మొదలైంది. నిర్మాతలు త్వరలోనే మరిన్ని అప్డేట్స్ ఇవ్వనున్నారని సమాచారం. రెండవ సింగిల్తో పాటు ట్రైలర్ కూడా సమ్మర్లోనే రానుందని buzz. #Rama Rama song from #Vishwambhara trending on YouTube for music with 25 million plus views. మండుతున్న హృదయం immerse in the divine trance విల్లు మరియు బాణం చిన్న చిన్న మెరుపులు ప్లే చేయి button https t.co/23v6ks0 TPM music by the legendary @MM Keeravani ప్రార్థనా స్థలం lyrics by Saraswati Putra @Ranjorites నలుపు రంగు pen sung by @Shankar live choreography by pic.twitter.com/mq8lbl title.